హాయ్ ఫ్రెండ్స్, ఈ పైన ఉన్న ముగ్గురు ఆల్రెడీ ఈ ముగ్గురు గురించి తెలంగాణ ప్రజలు మొత్తం మాట్లాడుకుంటుళ్ళు. Alekya chitti pachalla, Alekya chitti pachalla అని. ఓకే, వాళ్ళు చేసింది తప్పే, వాళ్ళు ఒప్పుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నాగర్కర్నూల్ దగ్గర విలేజ్ ఏది, ఆడ ఒకటి గ్యాంగ్ రేప్ జరిగింది. అందులో ఏడుగురు దుండగులు ఉన్నారు. వాళ్ళ గురించి మాత్రం ఎవడైతే ట్రోల్ చేయట్లే, దాని గురించి ఎందుకు ట్రోల్ చేయట్లే? దీనికంటే వీళ్ళు చేసిన దానికంటే పెద్ద తప్పు కదా వాళ్ళు చేసింది అయితే. దాని గురించి మాత్రం ట్రోల్ చేసేయడం అయితే లేదు. దీని గురించి అయితే ఇంకా ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు Alekya chitti pachalla, Alekya chitti pachalla వాటి గురించి మాత్రమే మాట్లాడుతుళ్ళు. కానీ నాగర్కర్నూల్ దగ్గరలో ఊరుకొండ అనే విలేజ్లో ఒక శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళిన ఒక అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీతో ఒక ఆమె వెళితే, ఆమె నైట్ టైంలో బాత్రూమ్కు బయటకు వచ్చినప్పుడు ఏదో తెలిసిన పర్సన్ మాట్లాడితే అక్కడ ఒక దుండగులు, ఒక ఏడుగురు దుండగులు కలిసి వాళ్ళని గమనించుకుంటుండి వాళ్ళని తీసుకెళ్ళి ఆమెతో మాట్లాడిన అతన్ని చెట్టుకు కట్టేసి బట్టలు ఇప్పేసి ఆయన ముందు ఆమె కాంచెలు కొంచెం దూరం తీసుకెళ్ళి ఆమెను రేప్ చేసి, ఓకే, రేప్ చేసినాక దూపు అవుతుంది అంటే వాటర్ తాగడానికి వాటర్ కూడా ఇవ్వకుండా యూరిన్ పోసి, అసలు ఈ సమాజం ఎటు పోతుంది, రోజు రోజుకి ఎటవుతుంది? ఏదో మొత్తంతా బూతులు మాట్లాడిన దానికి ఆమె గురించి అంత ట్రోల్ చేస్తున్నారు కదా. మరి వీళ్ళు ఇంత పెద్ద తప్పు చేసిళ్ళు, దీని గురించి ఎందుకు ట్రోల్ చేయట్లే? ఓకే, దీని గురించి ఫస్ట్ ట్రోల్ చేయండి. ఓకే, వీళ్ళకు ఉరిశిక్ష పడండి అని చెప్పండి. వీళ్ళసొంటోళ్ళ వల్ల ఇంకా ఇబ్బందులు జరుగుతాయి. వీళ్ళకు లేరా? వీళ్ళు ఉన్నారు కదా, ఏడుగురు కూడా అమ్మ, నాయన, అక్క, చెల్లి అందరు ఉంటారు కదా. ఆమె గ్యాంగ్ రేప్ చేయడమే కాకుండా నోట్లో యూరిన్ వేయడం ఎంతవరకు న్యాయం? ఓకే, మళ్ళీ ఏంటంటే బ్లాక్మెయిల్, ఆమె దగ్గర ఉన్న 6,000 రూపాయల అమౌంట్ తీసుకొని, బంగారం తీసుకొని, అట్లా చేయడం, తాగితే ఏ పనైనా చేస్తారా రా భయ్, నీ అమ్మ జీవితం. అరే భాయ్, ఫస్ట్ వీళ్ళని ట్రోల్ చేయండి రా భాయ్. నా అన్వేష్ అన్న కూడా ఓహో, ఆ అన్న, ఈ అన్న ప్రతి ఒక్కరు దాన్ని ట్రోల్ చేస్తుర్రు కదా, దీన్ని ఎందుకు ట్రోల్ చేయట్లేదు? దీన్ని ట్రోల్ చేసి first of all వీళ్ళకి శిక్ష పడండి అని కోరుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో అమ్మాయిలు ఉన్నారు భాయ్, అక్కలు, చెల్లెలు అందరికీ. ఇది మనది కాదు అనుకోకండి, అర్థమైందా? ఇట్లాంటి మనం ట్రోల్ చేయకపోతే ఇట్లాంటి సిచ్యువేషన్ మనకు కూడా ఒక రోజు రావాల్సి వస్తుంది. ప్లీజ్ దయచేసి వాళ్ళకు శిక్ష పడాలని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఆ ఏడుగురికి శిక్ష కంపల్సరీ పడాలి. ఆ ఏడుగురికి ఎవరైతే వాళ్ళు చేసిన ఇందాక వాళ్ళు ఏంది వాటర్ అని అడిగితే ఏదైతే చేసిల్లో ఆ ప్రదేశాన్ని మొత్తం కాల్చి కాల్చి పడేయండి రా భయ్. కాల్చి కోసి పడేయండి రా భయ్. కోసి పడితే ఇంకోటి చేయాలన్నా భయపడతాడు. ఫస్ట్ భయం పుట్టియండి రా భయ్ మొగోడంటే. ఇది రా భయ్. ట్రోల్ చేయరి చికెన్ పచ్చళ్ళు గిచ్చళ్ళు ఎవరినో కాదురా భయ్. ఫస్ట్ ఇది ట్రోల్ చేయండి. ట్రోల్ చేసి దీన్ని సమాజానికి అర్థమయ్యేటట్టు చెప్పుర్రా భయ్.
ప్లీజ్, నేను మాట్లాడింది నిజమేనా కాదా తెలిసిందా? మాట్లాడిన దాని గురించి అన్న తప్పు ఉంటే క్షమించాలి. కాకపోతే మాత్రం వాళ్ళు చేసిన తప్పుని వాళ్ళు చేయలేదు తప్పని నేను అంటలేను, వాళ్ళు చేసింది తప్పే, ఓకే. ఇంకా వాళ్ళనే ట్రోల్ చేసుకుంటుండడం కదా, ఆల్రెడీ మొన్న జరిగిన దాని గురించి ట్రోల్ చేయండి ఫస్ట్. ఆ ఏడుగురు గురించి ట్రోల్ చేయండి. ప్రతి ఒక్కడు స్టేటస్ అదో ఇదో పెట్టండి రా భయ్, అప్పుడన్నా వాళ్ళకు శిక్షణ అదో ఇదో పడుతుంది. లేకపోతే ఏమున్నది రా భయ్, ఇట్లనే జైలుకు పోతారు, బయటకు వస్తారు, ఇట్లనే చేస్తారు, ఇంకేముంది, ఏం లేదు. ఇక ఎవరి లైఫ్ వాళ్ళదే అయిపోతుంది. ప్లీజ్ దయచేసి ఆ వీడియోని ట్రోల్ చేయండి ఫస్ట్. ఆ వీడియోని చేసిన తర్వాత గవర్నమెంట్కి తెలిసేటట్టు చేసి వాళ్ళకి ఏదైనా పెద్ద శిక్ష పడేటట్టు చేయండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. Please, thank you so much.